సుల్తానాబాద్ మున్సిపాలిటీ అవిశ్వాస తీర్మానం శనివారం ఆర్డీఓ మధుమోహన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ సుల్తానాబాద్ మున్సిపాలిటీ కౌన్సిలర్లు చైర్మన్ ముత్యం సునీతపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టగా అందులో రెండు బై మూడు వంతు కౌన్సిలర్లు హాజరవుతానే అవిశ్వాస తీర్మానం చేపడతామని పదిహేను మంది కౌన్సిలర్లకు గాను ఒకరు మృతి చెందగా పన్నెండు మంది హాజరయ్యి అవిశ్వాసానికి మద్దతు ఇవ్వడంతో అవిశ్వాసం నెగ్గినట్లు ప్రకటించామన్నారు. ఇక్కడ నిర్వహించిన అవిశ్వాస తీర్మాన నివేదిక కలెక్టర్కు అందిస్తామని, తదుపరి కార్యాచరణ కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుందని అన్నారు.
సభ్యుల సంఖ్యలో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ సంతకాలు చేసి జిల్లా కలెక్టర్కి ఆ నోటీసు అందజేయడం జరిగింది. ఆ నోటీసులో వారు ప్రత్యేక సమావేశం నిర్వహించి నిజాన్ని నిర్ధారించి చట్టంలో పేర్కొన్న నిబంధనల మేరకు చర్యలు కైకొనవలసిందిగా కోరుతూ వాళ్ళు ఫామ్ వన్ నోటీసును ఇవ్వడం జరిగింది. సో తద్వారా అటు విషయాన్ని అవిశ్వాస నోటీసు వచ్చిందన్న సంగతి సంఘ సభ్యులందరూ ఫామ్ ప్రొఫార్మా టూలో అందరి సంబంధితులకు, ఈవెన్ ఎక్స్ అఫీషియో మెంబర్ అయిన గౌరవ ఎమ్మెల్యే గారికి, తర్వాత గౌరవ కౌన్సిలర్లందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు ఈ రోజు పదకొండు గంటలకు మీటింగ్ ఉన్నట్టు ప్రత్యేక సమావేశానికి హాజరు కావాల్సింది అందరినీ కోరడం జరిగింది. సో తదనుగుణంగా నన్ను ఈ జిల్లా కలెక్టర్ గారు తన తరపున ఈ ప్రత్యేక సమావేశం నిర్వహించాల్సిందిగా కోరి ఉన్నారు. సో ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. ఆ ఉత్తర్వులను అనుసరించి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది ప్రత్యేక సమావేశంలో. సో వీరు మొత్తం పదిహేను మంది కౌన్సిలర్లు ఉంటే ఒకరు మరి చనిపోవడం జరిగింది. తర్వాత ఎక్స్ ఆఫీసర్ కలుపుకుంటే పదిహేను మంది ఉన్నారు. సో పదిహేను మందిలో టూ థర్డ్ కోరం ఉంటేనే మీటింగ్ కండక్ట్ చేయాలి. సో టూ థర్డ్ కంటే ఎక్కువ ఉన్నారు, పది మంది కంటే ఎక్కువ పన్నెండు మంది హాజరయ్యింది కాబట్టి సో మీటింగ్ కోరం ఉన్నందున మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఎన్నిక కూడా నిర్వహించడం జరిగింది. అందరూ కూడా వచ్చిన పన్నెండు మంది ఏకపక్షంగా అవిశ్వాసానికి అనుకూలంగా చెయ్యెత్తి తమ అభిప్రాయం వ్యక్తం చేసిన ఆ మేరకు వారి అభిప్రాయాన్ని నివేదిక మినిట్స్ తయారు చేసి వాళ్ళందరి సంతకాలు తీసుకొని సవివర నివేదికని తదనంతర చర్య గురించి జిల్లా కలెక్టర్ గారు నివేదించడం జరుగుతుంది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు సంబంధిత శాఖకు, తర్వాత రాష్ట్ర ఎన్నికల కమిషన్ కి ప్రతిపాదనలు పంపిస్తారు. ఇక్కడ సీటు ఖాళీ అయింది, సీటు భర్తీ కొరకు తగిన చర్యలు కైకొనమని నివేదిక పంపించడం జరుగుతుంది. తదనంతరం షెడ్యూల్ ఇస్తారు. ఆ షెడ్యూల్ ప్రకారం మళ్ళా తదుపరి ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఇంకొక గమనాంశం ఏంటంటే విప్పు విప్పు జారీ చేయాలి. నిజానికి ఆ సంబంధిత పార్టీ వాళ్ళు విప్పు జారీ చేయాలి. నిజానికి ఆ ఈ నోటీస్ ఈ రోజు ఒక ఇరవై నాలుగు గంటల ముందు, అంటే ఈ ప్రత్యేక సమావేశానికి ఇరవై నాలుగు గంటల ముందు సంబంధిత రాజకీయ పార్టీలు విప్పు జారీ చేయాలి. ఆ విప్పు ఏం జారీ చేసినా నాకేం వర్తమానం లేదు, జిల్లా కలెక్టర్ గారికి లేదు కాబట్టి, విప్పు లేదు కాబట్టి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేశారు. సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా సవివర నివేదిక ద్వారా జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు నివేదించడం జరుగుతుంది. తదనంతర కార్యక్రమం తదనంతర నివేదికలు సంబంధిత శాఖకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ పంపించడం జరుగుతుంది. షెడ్యూల్ లాగానే మళ్ళా తదుపరి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది.